హాయ్ అండి, అందరికీ నమస్కారం. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను చాలా బాగున్నానండి. మీరందరూ కూడా చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ముందుగా అందరికీ మహాశివరాత్రి శుభాకాంక్షలు అండి. మహాశివరాత్రి రోజు నేను బ్రహ్మముహూర్తంలోనే నిద్రలేచి ఇల్లంతా శుభ్రపరచుకొని, శుచిగా తలస్నానం చేసి, పూజ గదిని శుభ్రం చేసుకొని, గుమ్మాలకు తోరణాలు కట్టుకొని, పూజ గదిలో ముగ్గులు వేసుకొని రకరకాల పూలతో అలంకరించుకున్నాను. లింగాకారంలో ఉన్న శివునికి శుద్ధ జలంతో, ఆవు పాలతో, పంచామృతంతో, వివిధ పూజా ద్రవ్యాలతో, పుష్పాలతో అభిషేకించుకుని, ముఖ్యంగా మారేడు దళాలను, బిల్వ పత్రాలను, తుమ్మి పూలను, గోగు పూలని, తెల్లని పచ్చని పూలతో శివనామాలను కానీ పంచాక్షరి పంచాక్షరి మంత్రమైన ఓం నమః శివాయ అని స్మరిస్తూ పూజించాలి. తాంబూలం, చిలకడ దుంప, రత్నపురిగడ్డ, అరటిపండు, జామ పండు, ఖర్జూర పండు సమర్పించి పూజ చేస్తున్న సమయంలో నిష్ఠతో శివాష్టోత్తరం, పంచాక్షరి మంత్రాన్ని పఠించాలి. శివుడు అభిషేక ప్రియుడు. స్వామికి భక్తితో నీళ్ళతో అభిషేకం చేసినా చాలు, తమ భక్తులు భక్తికి స్వామి పొంగిపోతాడు. అందుకే శివుని భోలాశంకరుడు అనే పేరుంది. భగవత్ పూజకు భక్తి ప్రధానం అని అర్థం చేసుకోవాలి. సాయంత్రం ఆరు గంటల నుండి మరుసటి రోజు ఉదయం ఆరు గంటల వరకు భక్తి శ్రద్ధలతో శివనామాలను, శివపురాణం మొదలైనవి చదువుకుంటే విశేష శుభ ఫలితాలు పొందగలుగుతారు. భారతీయ హిందూ సాంప్రదాయ పండుగలన్నీ తిథుల్లోనూ నక్షత్రాల్లోనూ ముడిపడి ఉంటాయి. కొన్ని పండుగలకు తిథులు, మరికొన్ని పండుగలకు నక్షత్రాలు ప్రధానమవుతాయి. ఈ పద్ధతిలో ప్రతి నెల చంద్రమాసము ప్రకారం కృష్ణపక్షంలోని ప్రదోష వ్యాప్తి గల చతుర్దశి తిథిని మాస శివరాత్రి అంటారు. ఇది శైవులకు ఉపవాస వ్రతములకు ముఖ్యమైనదిగా భావించి శివుని కొలుస్తారు. సూర్యాస్తమ సమయమును పరమనందు ఆరు ఘడియలను ప్రదోషకాలం అంటారు. మాఘమాసంలో కృష్ణపక్షం చతుర్దశి అర్ధరాత్రి వ్యాప్తి చెంది ఉన్న రోజుని మహాశివరాత్రిగా పరిగణించబడినది. అమావాస్య ముందు వచ్చే కృష్ణపక్షం చతుర్దశి నాడే శివరాత్రి జరుపుకుంటాము. సంక్రాంతి పండగ తర్వాత వచ్చే పండుగలలో ముఖ్యమైనది మహాశివరాత్రి. అన్ని పండుగలు పగటిపూట జరుపుకుంటే ఈ పండగ మాత్రం రాత్రిపూట జరుపుకుంటాము. మహాశివరాత్రి రోజున అర్ధరాత్రి పన్నెండు గంటలకి జ్యోతి స్వరూపుడైన శివుడు లింగ రూపంలో దర్శనమిచ్చే పవిత్ర పర్వదిన కాలం. శివరాత్రి రోజు పగలంతా ఉపవాసం ఉండి మనసుకు దైవ చింతన గావిస్తూ రాత్రి సమయంలో శివుడి అనుగ్రహం కొరకు నిద్రపోకుండా జాగరణతో మేల్కొని భక్తి శ్రద్ధలతో అభిషేకాలు, పూజలు, భజనలు చేస్తారు. అందుచేత శివరాత్రిగా పిలువబడుతుంది. ఇది హిందువులకు, ముఖ్యంగా శైవులకు అత్యంత పుణ్యప్రదమైన రోజు. మహాశివరాత్రిని హిందువులు ఎంతో గొప్ప పర్వదినంగా జరుపుకొని శివుణ్ణి కొలిచి తీరుస్తా తీరుస్తారు. మహాశివరాత్రి రోజు ముఖ్యంగా పాటించవలసినవి మూడున్నాయి. ఉపవాసం ఉండటం, రాత్రి జాగరణ చేయడం, శివనామస్వరంతో అభిషేకాలు చేయడం. మహాశివుడు అనేవాడు మాతృవాత్సల్యం కలవాడు. అంటే తల్లి తన బిడ్డను ఏ విధంగా రక్షించుకుంటుందో శివుడు తన భక్తులకి భక్తికి పరవశించి కోరిన కోరికలు తీరుస్తూ రక్షించుకుంటాడు. శివరాత్రి రోజు నాలుగు జాములలో పూజ చేసుకోవాలి. ఈ నాలుగు జాములలో కనుక పూజ చేయలేని వాళ్ళు మనకి నిష్ నిశిత సమయం అనేది ఉంటుందండి. అంతే, ఈ నిశిత సమయం అంటే శివుడు లింగ రూపంలో ఆవిర్భవించిన సమయం అండి. ఈ నాలుగు జాములలో మ మనము ఒకవేళ పూజ చేయలేకపోతుంటే ఈ నిశిత సమయంలో పూజ చేసుకోవచ్చండి. అంటే ఈ నిశిత సమయం అంటే శివుడు లింగ రూపంలో ఆవిర్భవించిన సమయం అండి. ఈ నాలుగు జాములలో పూజ చేయలేని వాళ్ళు నిశిత సమయంలో కనుక పూజ చేస్తే మీకు రాజయోగం, చక్రవర్తిత్వం, సిరి సంపదలు, అష్ట ఐశ్వర్యాలు అన్నీ సిద్ధిస్తాయని మన పురాణాల్లో చెప్పబడిందండి. చూసారు కదండి, ఇది ఇవాల్టి వీడియో. మీకు కనుక నా వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని మంచి వీడియోస్తో మీ ముందుకు వస్తాను. అంతవరకు సెలవు, నమస్కారం. Thank you for watching.